నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. ఆంధ్ర రాష్ట్రం అంటేనే అన్నపూర్ణ. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉభయ గోదావరి జిల్లాలో పాడి పంటలకు ప్రసిద్ధిగా ఉంటుంది. మరి అలాంటి ఉభయ గోదావరి జిల్లాలు కూడా అతివృష్టి అనావృష్టితో ఎన్నో అవస్థలు పడుతున్నప్పుడు ఓ అతివ ఆ ప్రాంతంలో ఉండే జనానికి ఆదుకుంటూ వచ్చింది. ప్రతి ఒక్కరికి పట్టెడు అన్నం పెట్టే భాగ్యం ఆమెకు మాత్రమే దక్కింది. అందుకే అన్నపూర్ణగా ఆమె పేరుగాంచింది. ఆమె డొక్కా సీతమ్మ. ఇంతకీ ఇప్పుడు ఈమె పేరును మనం ఎందుకు తలుచుకుంటున్నాం? ఉభయ గోదావరి జిల్లాల్లో అతివృష్టి అనావృష్టి ఉన్న నాటి రోజుల్లో దారిన పోయిన దానేయకు మొదలు అన్నం లేక ఆకలితో అలమటించే ప్రతి ఒక్కరికి కూడా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఓ మహిళ డొక్కా సీతమ్మ. ఇప్పుడు డొక్కా సీతమ్మను మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే, డొక్కా సీతమ్మ పేరిట క్యాంటీన్ ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా క్యాంటీన్లు ఏర్పాటు చేసి నిరుపేదలకు భోజనం పెట్టాలని జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆకాంక్షిస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే, గడిచిన ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్లు మూతపడ్డాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ పేరిట అన్నా క్యాంటీన్లను నగర ప్రాంతాల్లో ఏర్పాటు చేసి కేవలం ఐదు రూపాయలకే నిరుపేదలకు భోజనం పెట్టే కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే, నిరుద్యోగులు, వలస జీవులు, ఆకలితో అలమటిస్తున్నవారు, అలాగే చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నవారు, అసంఘటిత కార్మికులు, ఇలా ప్రతి ఒక్కరూ అన్నా క్యాంటీన్లకు వచ్చి భోజనం చేసేవారు. అయితే ఆ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన అన్నా క్యాంటీన్లు తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూత వేసిన సంగతి మనకు తెలిసిందే. అప్పట్లో అవి మూతపడిపోయినప్పటికీ ఎన్నికల సందర్భంలోనే కూటమి నేతలు మేము అధికారంలోకి వస్తే మళ్ళీ క్యాంటీన్లు తెరిపిస్తామని, నిరుపేదలకు భోజనం పెడతామని తెలియజెప్తూ వచ్చారు. అయితే ఈరోజు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మళ్ళీ క్యాంటీన్లను తెరిపించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది. తూర్పుగోదావరి జిల్లా నుండి శాసనసభకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ప్రజలు డొక్కా సీతమ్మ పేరిట క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. అంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ ఇదే రకమైన అభిప్రాయం వ్యక్తం చేస్తూ వచ్చారు. బ్రిటిష్ కాలం నాటి రోజుల్లో కూడా డొక్కా సీతమ్మ ఎందరో నిరుపేదలకు అన్నదానం చేసి అన్నపూర్ణగా పేరొందారు. చివరికి బ్రిటిష్ ప్రభుత్వమే ఆమెను సత్కరించేందుకు అప్పటి ఉమ్మడి మద్రాసు ప్రభుత్వాన్ని ఆమెను తీసుకురమ్మని ఆహ్వానించినప్పటికీ అందుకు ఆమె స్వాగతించలేదు. అలా దేశవ్యాప్తంగా పాపులర్ అయిన డొక్కా సీతమ్మ పేరు మళ్ళీ ఈరోజు వెలుగులోకి వస్తుంది. అయితే ఇదే క్రమంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఈ క్యాంటీన్ల ఏర్పాటుకు సంబంధించి అన్నా క్యాంటీన్లుగా ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో టీడీపీ మిత్రపక్ష కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్న క్యాంటీన్లు నడిచాయి. ఆంధ్రులందరికీ అన్న అంటే ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావును ఎందుకు అన్నగా పిలుచుకుంటారంటే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా పాలన సాగించడంతో పాటు ఆయన పరిపాలన విధానంలో పేద వర్గాలకు అన్నగా అండగా నిలిచారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కిలో రెండు రూపాయల బియ్యం అమలు చేయడంతో పాటు పేదలకు జనతా వస్త్రాలు, ఇంకా ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సినీ నటుడిగా కూడా అపూర్వమైన ఆదరణ ఉన్న వ్యక్తి ఎన్టీఆర్. ఆయన రాముడిగా, కృష్ణుడిగా, అవతార పురుషుడిగా ఆంధ్రులు కొలుచుకుంటారు, తలుచుకుంటారు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు పట్టెడు అన్నం పెట్టే కార్యక్రమాన్ని చేయగలిగారు. అందువల్ల ఆయన పేరుతో అప్పట్లో టీడీపీ కూటమి ప్రభుత్వం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసింది. అయితే ఇప్పుడు మళ్ళీ క్యాంటీన్లు తెరుచుకునే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూటమిలోనే రెండు రకాల ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. అప్పట్లో అన్నా క్యాంటీన్గా ఉండేది కాబట్టి ఎన్టీఆర్ గారి పేరుతో అన్నా క్యాంటీన్గా ఉంచాలా, లేదు కొత్తగా డొక్కా సీతమ్మ పేరిట క్యాంటీన్లు ఏర్పాటు చేయాలనేదే చర్చ జరుగుతుంది. ఇందులో ఒకవైపు డొక్కా సీతమ్మ పేరుతోనూ మరోవైపు అన్న పేరుతోటు క్యాంటీన్లు ఏర్పాటు చేసే విషయంలో ప్రస్తుతానికి తర్జన భర్జన పడుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇందులో కూటమిలో ప్రధాన పక్షాలుగా ఉన్న తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ పేరుతో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని కోరుకుంటే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన అభిమానులు డొక్కా సీతమ్మ పేరిట క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని కోరుకోవడం సహజం. అయితే ఇందులో ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఒక రకంగా, ఉప ముఖ్యమంత్రి గారి నిర్ణయం మరో రకంగా ఉండేందుకు తావులేని రీతిలో ఏకాభిప్రాయంకి వచ్చినట్టయితే అది ఏదో ఒక పేరుతో క్యాంటీన్లు ఏర్పాటు చేయొచ్చు. ఇటు డొక్కా సీతమ్మ పేరిట ఏర్పాటు చేసిన, అన్న పేరిట ఏర్పాటు చేసిన క్యాంటీన్లు తెరుచుకుంటే ఈ రాష్ట్రంలో నగర ప్రాంతాల్లో ఉండేటటువంటి ఎందరో నిరుపేదలకు అన్నం పెట్టే అవకాశం ఉంటుంది. మరో రెండు నెలల్లో అన్న క్యాంటీన్లు తెరుచుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో డొక్కా సీతమ్మ పేరిట క్యాంటీన్లు ఏర్పాటు చేస్తారా, అన్న పేరిట ఏర్పాటు చేస్తారనేది ఆ సస్పెన్స్ వీడనుంది కూడా.